నిన్న దినం నిన్న రాత్రి నిన్నటి దిన రాత్రి ఏడు నెలల సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర చాకల రాజ్ నా అతన్ని అజేష్ సారీ దేవరకొండ అజయ్ అండ్ చౌహాన్ అండ్ అక్రమ్ ముగ్గురు కలిసి సోహేల్ ఏ వన్ వచ్చేసి అజయ్ ఏ టూ సోహెల్ ఏ త్రీ అక్రం ముగ్గురు కలిసి చాకలి బాబా అనే చాకలి రాజా అన్న వ్యక్తిని రాత్రి నిన్న పొడిచినారు కట్ హాస్పిటల్ అడ్మిట్ అయినాడు ఆ రాజా ఇచ్చిన స్టేట్మెంట్ కంప్లైంట్ మేరకు కేసు థి సెవెన్ కేసు రిజిస్టర్ చేశాం టూ సెవెంటీ ఫోర్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ సెవెన్ కేసు రిజిస్టర్ చేశాం అతన్ని పట్టుకునేకని నేను మా గారు అండ్ మా సుధాకర్ కానిషారు అండ్ రఘు పాండవ ఒక ఐదు మంది స్టాఫ్ ఒక ఆటోలో వినాం మా పిల్లలు ఉదయం ఈరోజు ఉదయం అతను పట్టుకునేకి రాత్రి పొడిచాడు అతను తినాడుసన్ కోసం తారోసిస్ గా ఉన్నాడు అందులో ఇది చేస్తాడో అని గా పట్టుకొని రిమాండ్ పెట్టాలనేసి ఈరోజు ఉదయం మా ఇన్ఫార్మర్ బాబా అని ఒక ఆటో డ్రైవర్ అతను మరుకమ్మ ఏరియాలో ఉంటాడు అతన్ని ఆటో ఎంగేజ్ చేసుకొని టీవీ టవర్ పక్కన శికార కాలనీ ఉంటుంది ఆ ఏరియాలోకి పోయినాం పోయినాక మేమంతా మా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆడున్నాడంత సమాచారం పోయినాం మేమంతా రౌండ్ చేసినాం అతను రౌండ్ చేసినాక ఈ బాబా అతను కొద్దిగా సడన్ గా వాడికి అంటే అజయ్ ఏ అజయ్ కి చేసినాడు అయినాక నన్ను పట్టుకునే అని చెప్పేసి అతన్ని బాబాని కడుపులో పొడిచాడు జగన్ కడుపులో పొడిస్తే అతనికి ఆ పెద్ద పేగులు బయటకు వచ్చాయి మేము పట్టుకునేట్గా మేము ఒక ట్వంటీ మీటర్స్ దూరంలో ఉన్నా పట్టుకునే ప్రయత్నం చేస్తే అంత ఆ పక్కన లేడీస్ ఉన్నారు షికారు వాళ్ళు వాళ్ళని కూడా పొడిచే ప్రయత్నం చేశాడు వాళ్ళందరూ ఒక టెబీ ఎమడిచ్చుకునే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని చూపించుకుంటా ఇట్లా అందరినీ ఇలా ఇలా పొడుచుకుంటూ పురుసుకుంటూ పోయినప్పుడు మేము ఇంకా మా స్టాఫ్ అంతా వచ్చేప్పుడు రఘు అని కానిష్యులు చేసి అతను కూడా పొడిచేక కాకపోతే అతను తప్పించుకుపోయినాడు ఇమ్మడి చెట్ల ఒక అది చెరువు ఆ చెరువులో దూకి వెళ్ళి లోపలికి ఆ వచ్చే మేము అందరూ వెతికినా కనపడలేదు మరి ఒక గంటకి అది జరిగిన ఎనిమిదిన్నర తొమ్మిది అయింది మేమంతా మరి మా స్టాఫ్ ను కొంతమంది పిలిపించుకొని అది ఎలాగైనా పట్టుకోవాలని చెప్పేసి మరి ముందు పోయినాం ముందుకు పోతే ఆత్మతపల్లి అక్కడ నుంచి కొంచెం దూరం ఉంది అంతా ఒక కిలోమీటర్ ఒక ఆకుతటపల్లి అవుట్ కట్స్ లో పోయిన తర్వాత ఒక చెరుకు తోట ఉన్నాడు ఎన్న వెనకాల ఆకుతటపల్లి అంటే కందుకూరుకి మధ్యలో చెరుకు తోట నా చెరుకు తోట గడ్డి కూడా ఉంది పసుపు గడ్డి కొంచెం ఉంటాం అక్కడ మాకు ట్రేస్ అయినాడు ఇమీడియట్ గా పట్టుపల్లి బయట దాంట్లో లోపలికి పోయినాడు ఇంకా అవుట్ సైడ్ బయటకు ఆవిడ ఆడ పక్క మా వాళ్ళం పెట్టిన మేమంతా ఒక ఐదు ఆరు వంద దాకా మా స్టాఫ్ పది మంది దాకా ఉన్నా చుట్టూ మొత్తం చుట్టూ చుట్టూ చేసినాము చుట్టూ రౌండ్ చేసిన తర్వాత నేను లోపలికి పోయినా లోపలి పోయి ఏ అజయ్ అజయ్ బయటికి రాే ఎరువు మనిషి మనిషి కనపడదు అంత దట్టంగా ఉంటుంది జరుగుతుంది జరుగుతుంటే మేము నేను దగ్గర పోయినాను ఇక అనుకున్నాడు సెకండ్ కత్తి తీస్తున్నాడు ఇసాడు పొద్దున ఏ కత్తి వాడినాడు నిన్న ఏ కత్తివా ఆ కత్తి కత్తివాట్టుకుని వాడుతున్నాడు సెకండ్ అదే ఇలా ఇసేసాడు ఆగరాగరంటే కొద్దిగా ముందు ఊరిపోయాం మరి ఆ చెరుకు తోటలో కనపడలేకపోతాం మరి రెండుసారి పొడిసేపు వస్తే నేను ఆ నా వెపన్ ఇక్కడ పెట్టుకున్నాడు ఆ వెపన్ తోటి మొక్కలు లేకి అతని పుడి బుల్లెట్ ఉంచా వచ్చేసరికి ఆ బుల్లెట్ పొడి మొక్కలు నుంచి బయటకు వచ్చేసినప్పుడు అప్పుడు అతను ఆగిపోయినాడు పూర్తిగా ఇంకా ముందు పోల పరిస్థితి మా స్టాఫ్ ఆ ఈ చుట్టుపక్కలగా మా స్టాఫ్ చుట్టూ ఉంది ఇంకా వాళ్ళకు కూడా వినపడకోకుండా మేము లోపల అంత మధ్యలో అంత ఇదిగా ఉంది ఏ రాను రాను అంటే ఒక వాళ్ళు వచ్చాక మన అక్కడికి వన్ వన్ మినిట్ వన్ అండ్ హాఫ్ మినిట్ టూ మినిట్స్ ఆ మూడు నుంచి ఆ ఏడు అతను అటు సైడ్ వరకు ఇద్దరు ఇటు ఇటు పక్క పడుతున్నాడు తర్వాత మా వాళ్ళు వచ్చేలకి పట్టుకొని ఇంకా కొద్దిగా షిఫ్ట్ చేయించేసి అది అయితే మాకు కనపలేదు కాన్షియస్గా ఉన్నాడు ఫుల్ కాన్షియస్గా ఉన్నాడు తెలుసు నేను టూ రౌండ్స్

ాబా అని ఆటో డ్రైవర్ ఇద్దరికి సీరియస్ నాతో పాటు ముగ్గురు మా కానిస్టేబుల్ ఎస్కే అయిపోయినాడు లేకపోతే పొద్దున మా కానిస్టేబుల్ కూడా ఇంజురీ కావాలి ఎస్కే రఘు అనే కానిస్టేబుల్ ఎస్కే ఎస్కే పోయినాడు ఆ పట్టుకున్న ప్రయత్నం చేసినా ఉదయం కూడా కానీ అక్కడ నుంచి ఎస్కే వెళ్ళిపోయినాడు తర్వాత మరీ ఆ మీ మా టాస్క్ అంటే అదే వెళ్ళిపోతా ఉన్నాం లొకేషన్ పెట్టుకుంటే అతను ఎక్కడున్నా దగ్గర పోతా ఉన్నాం మరి ఉప్పరిపల్లి క్రాస్ కూడా ఎత్తుకున్నాం దగ్గర దగ్గర టూ త్రీ అవర్స్ టచ్ చేసిన తర్వాత మాకు ఆ చెరుకు తోట ఆ ఏరియాలో ట్రేస్ అయ్యాడు ఆ తొరపల్లి వెనకాల అప్పుడు అసలు ఆ తోటలో లోపల దాక్కునేది కూడా మాకు అంత గుర్తించేషన్ పెట్టి